నాస్తి నాస్తను వారికి ఆస్తులిచ్చి, నాస్తి నాస్తను వారికి ఆస్తులిచ్చి, అస్తి అస్తను వారికి అప్పులిచ్చి, నాస్తి నాస్తను వారికి ఆస్తులిచ్చి, అస్తి అస్తను వారికి అప్పులిచ్చి, భక్తజనులకు కష్టాల బంధనంబు, భక్తజనులకు కష్టాల బంధనంబు కాస్త యోచించి రక్షించు కాళికాంబా. కాస్త యోచించి రక్షించు కాళికాంబా. ఆ ఆ నాస్తి నాస్తను వారికి ఆస్తులిచ్చి, అస్తి అస్తను వారికి అప్పులిచ్చి, భక్తజనులకు కష్టాల బంధనంబు కాస్త యోచించి రక్షించు కాళికాంబా, కాళికాంబా. భావం: నాస్తి నాస్తి అనే నాస్తికులకు ఆస్తులిచ్చావు, అస్తి అస్తి అను మాలాంటి ఆస్తికులకు అనగా భక్తులకు అప్పులిచ్చావు. భక్తులకి ఈ కష్టాల బంధనాలేమి తల్లి? కాస్త ఆలోచించి మమ్మల్ని రక్షించు కాళికాంబ. కాస్త ఆలోచించి మమ్మల్ని రక్షించు కాళికాంబ.
जटाटवीगलज्ज्वलप्रवाहपावितस्थले गलेन लम्ब्य लम्बिताम्बुजं तुङ्गमालिकां।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.